సాయిరామ్ సాయిరామ్ అండి. బాబా మనకి ఇవన్నీ కూడా చెప్తూ ఇలాగ నామం గురించి, అలాగే అన్న అన్నప్రసాద వితరణ గురించి, అలాగే సచ్చరిత్ర పారాయణ సత్సంగాల గురించి చెప్తూ అద్భుతమైనటువంటి ఆలోచనని అలాగే తొందరగా ఇంప్లిమెంట్ చేయాలని బాబా శ్రీ సాయి సచ్చరిత్ర సంఘటన దర్శన యాత్ర అని బాబా పెట్టారండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన సచ్చరిత్రలో జరిగినటువంటి కొన్ని కొన్ని పుడతాంబే కానీ, లేకపోతే యవలా కానీ, లేకపోతే నీమ్గాం కానీ, నీమ్గాం ఆయన ప్రతిరోజు అప్పుడప్పుడు ఆయన కలవడానికి వెళ్ళేవాడు. నీమ్గాం కానీ రూయి కానీ, ఆయన కోపం వస్తే రూయి వెళ్ళేవారు. అక్కడ ఆంజనేయ స్వామి గుడి, అవన్నీ కూడా ఎక్కడైతే బాబా యొక్క సంఘటనలు జరిగాయో, ఒక జామ్నేర్ లీల, జామ్నేర్ ఎలా పంపించాడు, అలాగే అక్కడ దూప్కేట్ దగ్గర బాబా చాంద్బాయి పాటిల్ దగ్గర ఎక్కడ కనిపించాడు, బిజిలీ ఎక్కడ మారిపోయింది, మాయమైపోయింది, ఎక్కడ వెతుకుతున్నారు, ఇవన్నీ కూడా ఆ సంఘటనల యాత్ర ఒకటి పెట్టమని బాబా ఉపదేశం. మేమేమనుకున్నామంటే సరే ఇంకా టైం ఉందేమో అనుకుంటే కాదు, బాబా వెంటనే చేయమని మన నరేష్ గారితో మాట్లాడమని. నరేష్ గారు ముమ్మిడివరంలో ఉంటారు. ఆయనకి అన్ని ఇవన్నీ రీసెర్చ్ చేసి అంతా వెళ్ళారు, ఒక సైంటిఫిక్గా రీసెర్చ్ చేసినట్టు చేశారు. ఆయనతో మాట్లాడితే ఆయన మొత్తం కొన్ని వివరాలు ఎక్కడి నుంచి ఎక్కడికి ఎన్ని కిలోమీటర్లు ఉంటుందని చెప్పడం. ఆయనేమో నేను కూడా తప్పకుండా నేను హెల్ప్ చేస్తాను ఈ విషయంలో, నేను అన్నీ వివరిస్తాను. షిరిడిలోనే ఒక రోజు పడుతుంది. షిరిడిలో కూడా మనం నాలుగైదు చూస్తాం, శ్యామాయిల్లో లేకపోతే ఇవే చూస్తాం. కానీ షిరిడీలో కూడా జరిగిన సంఘటన అంతా ఇంత కాదు. ఒకసారి మాకు ఆ నరేష్ గారు కూర్చోబెట్టి మొత్తం అన్నీ తిప్పారండి, రెండు గంటలు మూడు గంటలు పట్టింది. ఇది ఇంకా అవన్నీ చూపిస్తాను, అవన్నీ చెప్తాను. బాబా ఎక్కడ అలాగా ఆగి మనం ఫోటో చూస్తుంటారు చూసా చూసారా, ఇక్కడ అలా ఒరిగినట్టు, వెనకాల భాగవత్ షిండే ఇది పట్టుకున్నట్టు, పక్కనేమో చిన్నపిల్లలు ఉన్నట్టు అవన్నీ చూపిస్తుంటారు కదా, అది ఎక్కడ ఉన్నారు, అలాగే బాబా ఎక్కడెక్కడ అంతా సంచరించి ఎక్కడ ఆగేవారు, అవన్నీ కూడా చెప్ చెప్పచ్చు మనం. అది షిరిడిలో కూడా చెప్తానంటున్నారు. అలాగా బాబా దయ వల్ల ఇవన్నీ కూడా ఆ సంఘటనల యొక్క దర్శనం అనమాట. అంటే ఆ ప్లేస్కి మనం వెళ్ళిపోతాం. ఏదో త్రీ డీ సినిమాలోకి లోపలికి వెళ్ళినట్లాగా ఆదిత్య త్రీ సిక్స్ నైన్ అనే ఒక సినిమా వచ్చింది. ఆ మిషన్ ఒకటి ఉంటుంది, అది వెనక్కి తిరిగితే కృష్ణదేవరాయల కాలంలోకి వెళ్ళిపోతూ ఉంటాం వెళ్ళిపోతాం మనం. అక్కడ కూడా మన ప్రేక్షకులుగా కాకుండా వాళ్ళతో మమేకమై అక్కడ నానాసాహెబ్ చందోర్కరు, మైనతాయి, ఆయన భార్య, బాబు గిరి రా బుబా రావడం, ఆ ఊది ఇవ్వడం, మాధవ అడ్కర్ గారు రాసినటువంటి ఆరతి సాయిబాబా చదవడం, అవన్నీ కూడా మనం చూడగలుగుతామండి. మనకి అలాంటి మనోనేత్రాన్ని బాబా దివ్య దృష్టి అక్కడ ప్రసాదింపజేసి మనకి చూపిస్తాడు బాబా. బాబా వెంటనే అవన్నీ కన్సల్ట్ చేయండి అని చెప్పారు. అన్నీ కూడా జరుగుతున్నాయి బాబా దయ వల్ల. అందుకని ఇదంతా ఏంటంటే ఎవరైతే కిందసారి మహేశ్వరం యాత్రకు పంపించారు, స్తవన మంజరి పారాయణ చేయించి మహేశ్వరంలో మంచి అద్భుతమైనటువంటి దర్శనం ఇప్పించారు. ఇంతకు మన మూర్తి గారు కూడా వచ్చారు, ఆయన కూడా ప్రత్యక్ష సాక్షి. మూర్తి గారు వారి భార్య వాళ్ళు కూడా మాతో మహేశ్వరం రావడం, అక్కడేమో అహల్యాబాయి హోల్కర్ గారి దగ్గర సమాధి దగ్గర ఆ అలాగా మా నర్మదా నదిలోంచి పైకి రావడం, బయటికి వచ్చి మా దగ్గరికి వచ్చి ఆశీర్వదించడం, కనపడకుండా అలా తిన్నగా వెళ్ళిపోయారు ఆవిడ, మళ్ళీ కూడా కనపడలేదు. అలాంటి అనుభవాలన్నీ బాబా నేనున్నాను రే నాయన, నేనే తీసుకొచ్చా, మీ తెలివితేటతో మీరు వచ్చారా అన్నట్లు కాకుండా ఆయన సంకల్పం ఇస్తారు, ఆయన ఇంప్లిమెంట్ చేస్తారు. అది బాబా తొందరపడి తర్వాత తీసుకొచ్చలే వివరాలంటే రా నిన్న రాత్రి బాబా, నిన్న పొద్దున్న బాబా ఒక వార్నింగ్ ఇచ్చారు, ఇంకా లేట్ చేయడం ఏంటి ఆయన అడగండి అని. ఆయన అడిగితే మొత్తం ఒక గంట సేపు ఆయన అంతా వివరిస్తూ చెప్పడం జరిగింది. సో ఈ విధంగా మనకి త్వరలోనే ఉంటుంది కాబట్టి అందరూ కూడా ఇది ఒక ఇది మంచి మహదవకాశం. మొదటి నుంచి మేమేమనుకుంటున్నామంటే యాత్ర అని బాబా మాత్రం ఒకటి ప్రవేశపెట్టాడు. గానుగా అదే మన దత్త దర్శనాలకు వెళ్ళాలా లేకపోతే గిరినార్ వెళ్తే బాగుంటుందా అనుకున్నాం. కానీ గిరినార్ అంటే ఏంటంటే పదివేల మెట్లు ఎక్కాలి, అవన్నీ ఓకే, రోప్వే అంతా ఐదు వేల మెట్ల నుంచి ఉంటాయి. కానీ అది పొద్దున్న వెళ్ళి సాయంత్రం లోపల వచ్చేయాలి, పూజారులు కూడా కిందకు వచ్చేస్తారు. ఎలాగ బాబా ఏం చేయమంటావు అన్నట్లు పెడితే ఈ లోపల బాబా ఇచ్చిన ఆలోచన సచ్చరిత్ర, శ్రీ సాయి సచ్చరిత్ర సంఘటన యాత్ర, సంఘటన దర్శన యాత్ర అని బాబా పేరు పెట్టారు. పేరు పెట్టి అక్కడికి వెళ్ళండి, నేను అక్కడ మీతో పాటు ఉంటాను, మీకు అన్నీ కూడా నేనే స్వయంగా చూపిస్తానని చెప్పారు. అంత ఒళ్ళు అంత పులకరించిపోయింది. మళ్ళీ బాబా మాట్లాడతాడా అనే క్వశ్చన్ రాదు మనకి, ఎందుకంటే మనందరం ఇదే కాబట్టి బాబా చెప్పడం అది మనం దాని గురించి అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా రెడీగా ఉండండి, అలర్ట్గా ఉండండి. అనౌన్స్మెంట్ వస్తుంది, తప్పకుండా మనందరం కలిసి వెళదాం.